telangana లో రాజకీయ నాయకులు పార్టీ మారడం చూస్తే ఎంత అసహ్యమేస్తుందంటే అసలు సిగ్గే సిగ్గుపడేలాగా ఉందని అయితే మనకైతే క్లియర్గా అర్థం. ఎందుకు అంటే ప్రజలు వాళ్ళని ఓట్లు వేసి గెలిపించి మా తరపున పోరాడండి, మా యొక్క వాయిస్ని వినిపించండి అని చెప్పేసి వాళ్ళని అసెంబ్లీకి పంపిస్తే, వాళ్ళు అధికారాన్ని దగ్గరికి పంపిస్తే వాళ్ళు ఆ యొక్క బాధ్యతను మర్చి వాళ్ళ యొక్క సొంత ప్రయోజనాల కోసం, వాళ్ళ యొక్క సొంత కుటుంబం కోసం, వాళ్ళ యొక్క సొంత ఆస్తులు కూడబెట్టుకోవడంలో అయితే క్లియర్గా నిమగ్నమయ్యారు. ఒక్కసారి పార్టీ మారంగులోనే ఆ యొక్క కూడబెట్టిన ఆస్తి అధికార పక్షం ఎక్కడ ధ్వంసం చేస్తుందని, అధికార పక్షం ఆ యొక్క ఆస్తుల్ని ఎలా జప్తు చేస్తుందని భయంతో వాళ్ళైతే క్లియర్గా ఎంపటినే అటు అధికార పక్షం వైపు దూకుతున్నారు. నిన్నటిదాకా అధికార పక్షంలో ఉన్న వాళ్ళు మళ్ళీ అధికార పక్షంలోకి దూకుతున్నారు. ప్రజల తరపున పోరాడాలి కదా నిజంగా రాజకీయ నాయకులైతే. మీరు నిజంగా ప్రేమ మీకు ఉన్నట్లయితే ప్రజలు మీరు ఈ ప్లేస్లో ఉండాలని మీకు ఒక అధికారాన్ని అయితే ఇచ్చారు. ఇచ్చినప్పుడు మీరు ఆ యొక్క పనికి కట్టుబట్టి ప్రజల యొక్క అవసరాలకి, ప్రజల యొక్క సేవకి మీరు పనిచేయాలి. కానీ మీ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం మీ యొక్క కుటుంబ కుటుంబం యొక్క ఆస్తులు సంపాదించుకోవడం అయితే ఈ యొక్క పార్టీలు మారడం అయితే కామన్ అయిపోయింది telangana లో. అధికార ప్రతిపక్షాలు కూడా ఈ యొక్క ఫిరాయింపులను అయితే ఎంకరేజ్ చేయకుండా ఉండటం మంచిది. ఎందుకంటే ఇలాంటి ఫిరాయింపుల వల్ల ప్రజాస్వామ్యం క్షీణించి ప్రజల యొక్క వాయిస్ జనాల్లోకి వెళ్ళదు. ఇప్పుడు అధికార పక్షం స్ట్రాంగ్గా ఉన్నది అనుకోండి, అధికార పక్షం స్ట్రాంగ్గా ఉన్నప్పుడు ప్రతిపక్షం నుంచి పోరాడే వాళ్ళు లేనప్పుడు ప్రజల యొక్క అవసరాలు, ప్రజల యొక్క ప్రయారిటీస్ అనేవి చాలా క్షీణిస్తాయి అన్నమాట. అదే కనుక ప్రతిపక్షం కూడా స్ట్రాంగ్గా ఉంటే అప్పుడు రెండు బ్యాలెన్సే ప్రజాస్వామ్యం అనేది మనగలుగుతుంది. ఏదేమైనా కానీ ఈ యొక్క రాజకీయ నాయకులు telangana లో అయితే మరి ఘోరంగా తయారయ్యారు. ఎక్కడ అధికారం ఉంటే అక్కడ కప్పలాగా దూకుతున్నారని అయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. అసలు ఎన్నికలు రెండు నెలలు కూడా కావట్లేదు, మూడు నెలలు అయితేనేమో క్లియర్గా. ఈ మూడు నెలల్లో ఇప్పుడు దాకా అధికారంలో ఉన్న వాళ్ళు వాళ్ళ యొక్క ఆస్తులు పోతాయి అని చెప్పేసి చెప్పేసి ఆస్తులు కాపాడుకోవడమే. ఒక ఆయన ఉన్నాడు కేకే అని, ఆయన ఏమంటాడంటే నేను అధికారంలో కా అధికారం అయితే బీజేపీలో, అధికారం అయితే బీఆర్ఎస్లో అనుభవించా, కానీ చచ్చిపోవడం మాత్రం కాంగ్రెస్లో అను చచ్చిపోతారంట. అంటే ఆయన కాంగ్రెస్ మీద అంత ప్రేమ ఉంటే ఆయన ముందే రావచ్చు కదా. అసలు ఈ మాట ఏంటంటే ఆయన అయితే అధికారం మాత్రం బీఆర్ఎస్లో అనుభవిస్తారంట, చచ్చిపోవడం మాత్రం కాంగ్రెస్లో చచ్చిపోతున్నాడు. కాంగ్రెస్ మీద నీకు అంత ప్రేమ ఉంటే మరి పది సంవత్సరాలు కేసీఆర్తో ఎందుకు అంటగాగిన? అర్థమైందా? అసలు ఈ స్టేట్మెంట్ వింటే వాడు ముసలోడైనా కానీ అసలు అసహ్యం వేస్తుంది. ఇంకా చచ్చేటప్పుడు కూడా ఏం చేసిపోతారా అబ్బాయి, అధికారంతో చచ్చిపోతారా? ప్రజల తరపున పోరాడితే నాలుగు రోజులు గుర్తుంచుకుంటాను నిన్ను. ఇప్పుడు దాకా కేసీఆర్ తంటగాగి చచ్చిపోతే ఇప్పుడు మరి కాంగ్రెస్ కష్టకాలంలో ఉన్నప్పుడు నువ్వు కాంగ్రెస్కి ఏం సాయం చేసినావు, ఏం సాయం అందించినావు కాంగ్రెస్కి? అదే మేము చెప్పదలుచుకుంది. ఏదేమైనా telangana రాజకీయాలు ప్రజలు ఈ ప్లేస్లో ఉండాలని ఓటేస్తే వాళ్ళు ఆ ప్లేస్కి ఉండకుండా వాళ్ళ యొక్క స్వార్థ ప్రయోజనాల వైపు అయితే అడుగు పెడుతున్నారు అయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది.